Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను.
ఈరోజు నేను beerakaya egg curry ఎలా తయారు చేస్తున్నానో చూద్దాం రండి ఫ్రెండ్స్. బీరకాయ eggs కర్రీకి కావలసినవి నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నాను, మూడు ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. బీరకాయలని పీస్ తీసేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. బీరకాయలని పీస్ తీసి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ బీరకాయలని. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బీరకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు ఎండుమిర్చి తుంపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాతకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు వేసుకున్న తర్వాతకి మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపు మొత్తం బీరకాయ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాతకి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాతకి ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నిమిషాల పాటు మగ్గిన తర్వాతకి కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం చూసేసుకోండి ఫ్రెండ్స్.
Malene.
నేనైతే ఫ్రెండ్స్ రెండు స్పూన్లు వేసుకున్నాను కారం. మీకు సరిపోతే వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసుకున్నాక రెండు నిమిషాల పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. రెండు నిమిషాల పాటు మగ్గించిన తర్వాతకి ఒక అరకప్పు పాలు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. పాలు పోసుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం కలిసేలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. పాలు పోసుకున్న తర్వాతకి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనియండి ఫ్రెండ్స్.
ఇలా రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాతకి ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవటానికి ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎగ్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మూడు ఎగ్స్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా నేనైతే మూడు ఎగ్స్ వేసుకుంటున్నాను. బీరకాయ కర్రీలో మూడు ఎగ్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. బీరకాయ కర్రీలో ఎగ్స్ వేసుకున్న తర్వాతకి ఎగ్స్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియండి.
ఒక ఐదు నిమిషాల తర్వాతకి ఎగ్స్ని తిప్పేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్స్ని. ఇలా తిప్పేసుకున్నాను ఫ్రెండ్స్ ఎగ్స్ని. మరొక ఐదు నిమిషాల పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా ఉడికిపోయినాయి. అంతా ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి చివరగా మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా వేసుకున్న తర్వాతకి మసాలా కూరకు పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, beerakaya egg curry రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, beerakaya egg curry రెడీ అయింది. ఇంతే ఫ్రెండ్స్, beerakaya egg curry వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.